ప్రియా నమస్తే. నమస్తే నమస్తే నమస్తే. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. సముద్రం అంత ప్రేమ. మా ఆయనకు సముద్రం అంత ప్రేమ ఉందంట. ఎవరికైనా పంచుతాడేమో మరి. కావాలంటే అడగండి ఫ్రెండ్స్. బావగారు బాగున్నారా? బావగారికి సముద్రం అంత ప్రేమ ఉందంటే. మా ఇసుకం. హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? సుబ్రహ్మణ్యం గారు నమస్తే. సత్యదుర్గక్క తిన్నావా? బ్లడ్ ఇవ్వాలి కదా మాయా సత్యక్క, తినే ఉంటుందిలే. బీ స్ట్రాంగ్ సత్యక్క. ఇండియా మొత్తం నీ బ్లడ్ కావాలంట. ప్రియా మీ ఆయన వచ్చాడు కదా లైవ్లోకి. సముద్రం సముద్రం అంత ప్రేమంట. మీ పేరు అడిగా అరబిక్లో. మీ పేరు అడిగి అడిగా అరబిక్లో. ఎప్పుడు బావగారు ఒకసారి వచ్చిపోమ్మ మెరుపు తీగ. మీ విలేజ్ రాయలసీమ అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నానండి. యమున యమున ఎంజోపల్లి అదేంటది పేరు? బాగున్నాను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? Please like and subscribe. Krishna, నా ఏజ్తో ఏం పని నాన్న? ఏజ్తో ఏం పనిరా మీకు? ప్రియా ఉన్నా, I'm always strong మా. స్ట్రాంగ్ అలాగే ఉండాలి. ఎందుకంటే ప్రియా ఏజ్ ఫిఫ్టీ. అవునవును, నైంటీస్ కిడ్స్ నేను. సామజవరగమన అరే నీ ఏజ్ ఫిఫ్టీనా? ఏజ్ సిక్స్టీ ప్రియా. అంతేగా, బాగా ఒప్పుకుంటావు అక్క నువ్వు సిక్స్టీ అని. Good girl. అంతేగా అంతేగా. చిన్న పాపలా కనిపిస్తున్నానా? కానీ కానీ I'm good girl Priya. అవును, గుడ్ గర్ల్. అరే, ఎక్కడికి పోయారా వీళ్ళంతా? ప్రియా సిస్టర్, నువ్వు ఒకసారి మీ ఆయనకి I love you చెప్పు ఇప్పుడు. ఏడు లేడు మా ఆయన. మళ్ళీ అడిగా మీ పేరు అరబిక్లో. ఏమని అడిగారయ్యా? మా ఇష్కుమ్, మా ఇష్కుమ్ అది అరబికా? తెలీదు నాకు, అవార్డు తెలీదు, నేను వినలేదు. ఇంగ్లీష్ మాట్లాడతాను ఇక్కడ. మళ్ళీ అడిగా మీ పేరు. హాయ్ అక్క. హాయ్ నాన్న Dhanush. Hi hi hi. Please like and subscribe చేయండి. అరే కామెంట్ చేయండి రా. మా ఇస్ముక్, మా ఇస్ముక్ అంటే నీకు తెలివి లేదా అని ఏదో సంథింగ్ ఏదో ఉంది. సూపర్గా ఉన్నావు. Thank you నాన్న ధనుష్. అరే ఇదేంట్రా, హాయ్ అక్క అంటారు, సూపర్గా ఉన్నావు అంటారు, ఏంటిది? Hi, how are you Kishore? Hi hi, how are you? I'm good నాన్న, వెరీ గుడ్ ఈవినింగ్. టూ what అయిపోతుంది అనకూడదా? అనొచ్చులేరా, ఎందుకు అనకూడదు?